ఖిద్మత్ బ్యాంకు 10వ వార్షికోత్సవ వేడుకలు గుంటూరులో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మైనార్టీ సలహాదారు షరీఫ్, గుంటూరు తూర్పు పశ్చిమ ఎమ్మెల్యేలు మొహమ్మద్ నజీర్, గల్లా మాధవి, హజ్ కమిటీ చైర్మన్ హసన్ బాషా, ఖిద్మత్ బ్యాంకు ఫౌండర్ మరియు డైరెక్టర్ అబ్దుల్ జబ్బార్ సిద్దిక్, గుంటూరు జిల్లా ప్రతినిధులు బషీర్, జాహిద్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా అతిథులు మాట్లాడుతూ వడ్డీ వ్యాపారాల బారి నుండి పేదలను కాపాడేందుకు ఖిద్మత్ బ్యాంకు సేవలు ఎంతగానో దోహదపడతాయని చెప్పారు. సేవాభావంతో బ్యాంకు సేవలు కొనసాగడం అభినందనీయం. సామాజిక స్పృహతో నిర్ణయాలు చేయడం గర్వంగా ఉందన్నారు. ఆర్థిక పరంగా ఇబ్బందుల్లో ఉన్న వారికి తగిన విధంగా సహాయం అందించి ఆదుకోవాలని కోరారు. గుంటూరు తూర్పు పశ్చిమ ఎమ్మెల్యేల తరపున బ్యాంకులో 5 లక్షల రూపాయలను డిపాజిట్ చేస్తున్నట్లు ఎమ్మెల్యేలు ప్రకటించారు.
వారి యొక్క మనోబలాన్ని ధన్యవాద సలాంలు అర్పించుకుంటూ శాసనసభ్యులు గల్లా
నేర్చుకుంటారు.
ఇప్పుడు రాష్ట్ర మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ చైర్మన్ అయినటువంటి మౌలానా
అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.
అడిగించడానికి మేము వచ్చాము అని అన్నారు. చాలా చాలా సంతోషం. నిజంగా ఈరోజు చిన్న చిన్న వ్యాపారస్తులకి పెట్టుబడి కావాలి అంటే ఎంతో వడ్డీ కడితే కానీ అప్పు ఇచ్చే పరిస్థితి లేని సిచ్యువేషన్ మనం సొసైటీలో చూస్తూ ఉన్నాము. 10,000 రూపాయలు అద్దె బండి పెట్టుకోవాలి అని అంటే చివరాఖరికి వచ్చేటప్పటికి 20,000 కట్టాల్సిన పరిస్థితి ఈరోజు నెలకొంది. అదొక దోపిడీగా మారిపోయింది. మరి అలాంటి చిన్న సన్నకారు వడ్డీ వ్యాపారస్తులందరి నడ్డి విరిచే ఒక గొప్ప సాధనాన్ని ఈరోజు మనందరికీ తీసుకురావడం, ఈ బ్యాంకు ద్వారా వారందరినీ కూడా తలెత్తుకుని జీవించే ఒక పరిస్థితికి తీసుకురావడం అనేది చాలా చాలా గొప్ప పరిణామం అండి. చాలా సంతోషం. ఎన్నో కబుర్లు చెప్తారు, లేదంటే ఎప్పుడు మీ వెంటే మేము ఉంటాము అని అంటారు. కానీ సొంత కుటుంబ సభ్యుల్లో సొంత రిలేటివ్స్ కూడా 10,000 రూపాయలు అప్పు కావాలి అని అంటే మనకు కనిపించిన పరిస్థితి కనపడుతుంది. ఇంకొకసారి వాళ్ళ దగ్గరికి వెళ్ళకూడదు, వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళకూడదు అనే పరిస్థితి మనం చూస్తూ ఉంటాం. అలాంటిది ఈరోజు పేదవాడుగా మగ్గిపోకూడదు, తన ఆత్మగౌరవంతో ముందుకు వెళ్ళాలి అని చెప్పి ఇలాంటి బ్యాంకులు రావడం అనేది నిజంగా ఆహ్వానించదగ్గ విషయం. ఆయన మాటల్లో రెండో విషయం చాలా బాగా నచ్చిన విషయం, మద్యపానంతో బానిసగా ఉండే వారికి ఈ యొక్క అవకాశాన్ని మేము అందించట్లేదు అని చెప్పారు. సామాజిక స్పృహని కలిగి ఉండడం అనేది ఒక బ్యాంకు చాలా చాలా సంతోషకరమైన విషయం. మేము ఈ స్ఫూర్తిని ఆహ్వానిస్తూ ఉన్నాము, చాలా సంతోషం. మరి 47 బ్రాంచులతో ఒక్కటిగా మొదలై 47 బ్రాంచులతో ముందుకు వెళ్తుంది అని అన్నారు. మీలాంటి బ్యాంకులు మా చిరు వ్యాపారస్తులకి అండగా దండగా ఉంటున్నందుకు మరింత విస్తరించాలి అని చెప్పి ఈ సందర్భంగా నేను మీ అందరినీ కోరుకుంటూ ఉన్నాను. కస్టమర్ బేస్ మరింతగా పెరగాలి అంటే వడ్డీలు తీసుకునే పరిస్థితికి మీరు ఉండాలి అని కాదు, ఈ నేటి సమాజంలో నిరంతరం కూడా డబ్బు అవసరం లేని పరిస్థితి అనేది ఉండదు కాబట్టి.